అయ్య బాబు, కొంతమంది అన్నం తింటారమ్మా. అయ్య బాబు నాయన, ఆ తిండి బాబోయ్ రేపు దొరకదంటూ మొత్తం లొంగెట్టుకో అటు నవ్వులుతారో మింగుతారో తెలియదమ్మా. అలాగా ఓ మొద్దు మీద మొద్దు, మొద్దు మీద మొద్దు, మొద్దు మీద మొద్దు, మొద్దు మీద మొద్దు, ఓ వేసేస్తుంది. వేసి లోపల పట్టేసింది. ఏంటి అంటుంది, ఒలే బాబాయ్ రావే గొంతెట్టేసి బాబాయ్ బాబాయ్ అంటుంది. ఏం తేమంటుంది? తెత్తలేదు. మళ్ళీ తెమ్మ అవులే రావ చచ్చిపోయేలా ఉన్నా. అత్తయ్య 5 సార్లు అడిగాను, ఇక 5 సార్లు ఉంది అత్తయ్య, తెత్తన రాగలదంట. తెచ్చో లోపల చచ్చిపోయిందమ్మా. దేవుని స్తోత్రం. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో కొద్ది గట్టిగా చెప్పండి రా.